చందమామ మహాభారతం 5వ భాగం దుర్యోధనాదుల జననం. భీష్ముడి మాటలకు సత్యవతి సిగ్గుపడుతూ తాను పడవ నడిపే రోజులలో పరాశర మహర్షికి కృష్ణద్వైపాయనుణ్ణి కన వృత్తాంతం చెప్పి, అతను నా కొడుకు, గొప్ప తపస్సు చేసినవాడు, వేదాలను విభజించినవాడు, అతని ద్వారా భరతవంశాన్ని నిలబెడదాం అన్నది. అందుకు భీష్ముడు సమ్మతించాడు. సత్యవతి తలచుకోగానే కృష్ణద్వైపాయనుడు అనే వ్యాసుడు వచ్చి, అమ్మా, నన్ను ఎందుకు తలచుకున్నావు అని అడిగాడు. సత్యవతి ఆయనకు తన ఉద్దేశం చెప్పింది. వ్యాసుడు సమ్మతించాడు. తర్వాత సత్యవతి అంబికను ఆ రాత్రి అలంకరించుకుని పడుకోమని, ఆమె వద్దకు ఆమె బావ వస్తాడని, అతనికి సంతానం కని వంశం నిలబెట్టమని చెప్పింది. బావ అంటే భీష్ముడే కాబోలునని అంబిక అనుకున్నది. కానీ ఆ రాత్రి ఆమె గదిలోకి వ్యాసుడు వచ్చాడు. వ్యాసుడి తెల్లని గడ్డము, నల్లని ఆకారము, ఎర్రని కళ్ళు చూసి అంబిక భయపడి కళ్ళు గట్టిగా మూసుకున్నది. ఆమె వ్యాసుణ్ణి అంతకు పూర్వం ఎన్నడూ చూసి ఉండలేదు. ఆమె భయంతో రెండు కళ్ళు మూసుకున్న దోషం చేత నవమాసములో నిండగానే ఆమెకు పుట్టిన ధృతరాష్ట్రుడు పుట్టుగుడ్డి అయ్యాడు. ఇది చూసి సత్యవతి హతాశురాలైంది. ఆమె కొంతసేపు ఆలోచించి మళ్ళీ వ్యాసుణ్ణి తలుచుకున్నది. వెంటనే వ్యాసుడు అక్కడికి వచ్చాడు. ఈసారి ఆమె అంబాలికతో, ఈ రాత్రి నీ వద్దకు ఒక ముని వస్తాడు, అతని ద్వారా ఒక ఉత్తముడైన కొడుకును కని వంశం నిలబెట్టు అన్నది. ఆ రాత్రి అంబాలిక వ్యాసుడి అవతారం చూసి కళ్ళు మూసుకోలేదు, కానీ వెలవెలపోయింది. దాని ఫలితంగా నవమాసాలు నిండగానే అంబాలికకు తెల్లని శరీరంతో పాండుడు పుట్టాడు. సత్యవతికి తృప్తి కలగలేదు. ఆమె మరొకసారి అంబికను హెచ్చరిస్తూ, ఈసారైనా మునికి తగిన కొడుకును కను అన్నది. కానీ అంబిక వ్యాసుణ్ణి తలుచుకుంటే కంపరం పుట్టుకొచ్చి ఆ రాత్రి తన దాసీని తన పడక గదిలో ఉంచింది. ఆ దాసీదానికి నవమాసాలు నిండగానే వ్యాసుడి వల్ల విదురుడు పుట్టాడు. ఆ విధంగా పుట్టిన ధృతరాష్ట్రుడు, పాండుడు, విదురుడు పెరిగి పెద్దవాళ్ళవుతూ ఉంటే భీష్ముడు రాజ్యభారం వహించి దేశం సుభిక్షంగాను ప్రజలు సుఖశాంతులు కలిగి ఉండేటట్లు రాజ్యపాలన చేశాడు. భీష్ముడు వాళ్లకు క్షత్రియోచిత విద్యలు, వేద వేదాంగాలు, నీతి శాస్త్రాలు నేర్పించాడు. వాళ్లలో ధృతరాష్ట్రుడు అమిత బలశాలి, పాండుడు ధనుర్విద్యలో ప్రవీణుడు, విదురుడు ధర్మపరుడు. కాలక్రమాన భీష్ముడు ఆ ముగ్గురిలోనూ ఒకరికి రాజ్యాభిషేకం చేయవలసి వచ్చింది. ధృతరాష్ట్రుడు పుట్టుగుడ్డి, విదురుడు దాసీపుత్రుడు. అందుచేత వాళ్ళిద్దరికీ కాక పాండుడికి భీష్ముడు రాజ్యాభిషేకం చేశాడు.
కుర్రవాళ్లకు వివాహయోగ్యమైన వయస్సు వచ్చింది. వాళ్లకు తగిన కన్యలు ఎక్కడ ఉన్నారా అని భీష్ముడు ఆలోచించాడు. గాంధార రాజైన సుబలుడికి గాంధారి అనే కూతురు ఉన్నది. ఆమె తనకు 100 కొడుకులు కలిగేటట్లుగా శివుడి వల్ల వరం పొందినట్లు తెలిసింది. భీష్ముడు కొందరు బ్రాహ్మణులను గాంధార రాజు సుబలుడి దగ్గరకు పంపించి గాంధారిని ధృతరాష్ట్రుడికి ఇచ్చి వివాహం చెయ్యమని అడిగించాడు. ధృతరాష్ట్రుడు గుడ్డివాడని తెలిసి కూడా అతని వంశం గొప్పదనుకుని సుబలుడు ఒప్పుకున్నాడు. తనకు కానున్న భర్త గుడ్డివాడని తెలియగానే గాంధారి తన కళ్లకు గంతలు కట్టేసుకుని తాను కూడా గుడ్డిదిగా ఉండిపోవటానికి నిశ్చయించుకుంది. ఆమె అన్న శకుని ఆమెను హస్తినాపురానికి తీసుకుని వచ్చి పెళ్లి జరిపించాడు. తర్వాత శకుని భీష్ముడిచ్చిన సత్కారాలన్నీ పొంది గాంధారిని హస్తినాపురంలో వదిలి తాను స్వదేశానికి తిరిగి వెళ్ళాడు. ఇక పాండురాజుకు వివాహం కావలసి ఉన్నది. భీష్ముడికి కుంతి అనే యాదవ కన్య గురించి తెలియవచ్చింది. యాదవ ప్రముఖులలో ఒకడైన సూర్యుడనేవాడు వసుదేవుడి తండ్రి. ఆయనకు పృథ అనే కూతురు ఉన్నది. సూర్యుడి మేనత్త కొడుకు కుంతిభోజుడనేవాడికి పిల్లలు లేకపోగా అతను ఈ పృథను తన కూతురుగా పెంచుకున్నాడు. కుంతిభోజుడి ఇంటికి వచ్చేపోయే వారికందరికీ పృథ అతిథి సత్కారాలు చేస్తూ ఉండేది. అలాగే ఒకసారి దూర్వాసుడు వచ్చి ఆమె చేసిన సత్కారాలకు ఎంతో సంతోషించి ఆమెకు ఒక మంత్రం చెప్పి, అమ్మాయి, ఈ మంత్రాన్ని పునశ్చరణ చేసి జపించావంటే నువ్వు ఏ దేవుణ్ణి కోరితే ఆ దేవుడు వచ్చి నీకు ఒక గొప్ప కొడుకును ప్రసాదిస్తాడు అని చెప్పాడు. ముని మాట నిజమో కాదో చూద్దామని కుంతి ఒకనాడు సూర్యుణ్ణి మనసులో పెట్టుకుని ఆ మంత్రం జపించింది. వెంటనే సూర్యుడు ఆమె ఎదుట ప్రత్యక్షమయ్యాడు. ఆమె కొడుకును కోరలేదు. అయినా సూర్యుడి వల్ల గర్భవతి కావటం తప్పలేదు. సకాలంలో ఆమెకు కవచకుండలాలు గల కొడుకు పుట్టాడు. ఏం చేయాలో తెలియక వాణ్ణి ఒక పెట్టెలో పెట్టి ఆ పెట్టెను ఒక తెప్పకు కట్టి నదీ ప్రవాహంలో వదిలింది. అది ఒక సూతుడికి దొరికింది. సూతుడు ఆ పెట్టెలో చిన్న సూర్యుడి లాంటి పిల్లవాడు ఉండటం గమనించి పరమానందంతో ఆ పిల్లవాణ్ణి తన భార్య అయిన రాధ అనే ఆమెకు ఇచ్చాడు. ఆమె ఆ కుర్రవాణ్ణి పెంచింది. అతడే కర్ణుడు. ఇది జరిగాక కుంతిభోజుడు తన కుమార్తెకు స్వయంవరం ఏర్పాటు చేశాడు. దానికి పాండుడు కూడా వెళ్ళాడు. కురువంశంలో పుట్టి ఎంతో అందంగానూ వైభవోపేతుడుగానూ కనిపించిన పాండుడి మెడలో కుంతి వరమాల వేసింది. కుంతిభోజుడు ఆ ఇద్దరికీ ఘనంగా పెళ్లి చేసి అంతులేని కానుకలతో హస్తినాపురానికి పంపాడు.
కుంతి కోసం ఒక ప్రత్యేకమైన అంతఃపురం ఏర్పాటైంది. అందులో కుంతి పాండులు సమస్త సుఖాలు అనుభవించసాగారు. పాండుడికి మరొక కన్యను కూడా తీసుకుని వచ్చి పెళ్లి చేయాలని భీష్ముడు నిశ్చయించాడు. మద్రరాజైన శల్యుడికి ఒక చెల్లెలు ఉన్నది. భీష్ముడు పెద్ద పరివారంతో శల్యుడి రాజధానికి బయలుదేరి వెళ్ళాడు. శల్యుడు భీష్ముడికి ఎదురుగా వచ్చి స్వాగతం తెలిపి తీసుకుని వెళ్ళి ఆయన వచ్చిన పని అడిగాడు. నీ చెల్లెలు మాద్రిని మా పాండురాజుకు ఇచ్చి పెళ్లి చెయ్యి అని అడిగాడు భీష్ముడు. అంతకంటే నాకైనా కావలసినది ఏమున్నది? అయితే కన్యాశుల్కం పుచ్చుకోవటం మా వంశాచారం. కన్యాశుల్కం ఇచ్చి మా చెల్లెలిని తీసుకుని వెళ్ళి మీ ఇంట వివాహం జరిపించుకోండి అన్నాడు శల్యుడు చాలా సంతోషంగా. వంశాచారాలను పాటించక తప్పదు కనుక భీష్ముడు మద్రరాజుకు బంగారము, రత్నాభరణాలు, వస్త్రవాహనాలు పుష్కలంగా ఇచ్చి మాద్రిని హస్తినాపురానికి తీసుకుని వచ్చి ఒక శుభముహూర్తాన పాండురాజుకు ఇచ్చి వివాహం చేశాడు. పాండురాజు తన ఇద్దరు భార్యలతోనూ సుఖంగా కాలం గడపసాగాడు. భార్యలతో ఒక నెలపాటు సుఖంగా గడిపిన తరువాత పాండురాజుకు దిగ్విజయ యాత్ర చేయాలన్న కోరిక కలిగింది. అతను చతురంగ బలాలను సమకూర్చుకుని ప్రయాణభేరి మోగించి భీష్ముడు మొదలైన వాళ్లకు బ్రాహ్మణులకు మొక్కి మొదటగా దశార్ణ దేశాలను జయించాడు. తర్వాత మగధ దేశం మీద దండెత్తి మగధరాజును చంపాడు. మగధ, కాశీ, పుండ్ర మొదలైన దేశాలు జయించి అంతులేని కానుకలను కప్పాలను పుచ్చుకుని తిరిగి వచ్చాడు. భీష్ముడు మొదలైన పెద్దలు పాండుడికి ఎదురుగా వచ్చి గొప్పగా సన్మానించారు. పాండురాజు తాను వివిధ దేశాలలో కొల్లగొట్టిన సంపదను భీష్ముడికి, సత్యవతికి, విదురుడికి, తమ తల్లులకు పంచాడు. అందరూ ఎంతగానో సంతోషించారు. ఆ ధనంతోనే ధృతరాష్ట్రుడు అనేక అశ్వమేధ యాగాలు చేశాడు. తర్వాత పాండురాజు తన ఇద్దరు భార్యలను వెంటబెట్టుకుని విహారం చేయటానికి హిమవత్ పర్వత ప్రాంతంలోని అరణ్యాలకు వెళ్ళాడు. అతనికి అవసరమైన వస్తువులను ధృతరాష్ట్రుడు పంపుతూ వచ్చాడు. అక్కడ హస్తినాపురంలో భీష్ముడు విదురుడికి దేవకుడు అనే రాజకుమార్తెను ఇచ్చి పెళ్లి చేశాడు. ఒకనాడు ధృతరాష్ట్రుడి ఇంటికి వ్యాసుడు చాలా ఆకలితో వచ్చాడు. గాంధారి ఆయనకు సకలోపచారాలు చేసి సంతోషపెట్టింది. వ్యాసుడు ఆమెను వరము ఏదైనా కోరుకోమన్నాడు. గాంధారి తన భర్తకు తీసిపోని కొడుకులను 100 మందిని కోరింది. అలాగే వ్యాసుడు ఆమెకు వరమిచ్చాడు. తర్వాత కొంతకాలానికి గాంధారి గర్భవతి అయ్యింది. ఆమె 2 ఏళ్ల పాటు గర్భాన్ని మోసింది. ఈలోపుగానే కుంతికి యుధిష్ఠిరుడు పుట్టినట్లు వార్త వచ్చింది. వ్యాసుడు వరమిచ్చినా కూడా తనకు ఇంకా ప్రసవం కాలేదని బాధపడి గాంధారి తన భర్తతోనైనా సంప్రదించకుండా తన గర్భాన్ని గట్టిగా కొట్టుకున్నది.
2 ఏళ్లు కష్టపడి మోసిన ఆ పిండం తాలూకు ఖండాలను ఆమె పారేద్దామని అనుకున్నది. ధృతరాష్ట్రుణ్ణి చూడవచ్చిన వ్యాసుడికి ఈ సంగతి తెలిసింది. ఏమిటి నువ్వు చేస్తున్న పని అని ఆయన గాంధారిని అడిగాడు. గాంధారి ఏడుస్తూ, మీరు నాకు 100 కొడుకులు కలిగేటట్లు వరమిచ్చారు. నేను 2 ఏళ్లు గర్భవతిగా ఉండి కూడా పిల్లలను కనలేదు. ఇంతలో పాండురాజు భార్య అయిన కుంతికి చక్కని కొడుకు పుట్టినట్లు తెలిసింది. ఆ విచారంతో నా పొట్టను నేనే కొట్టుకుని గర్భస్రావం చేసుకున్నాను. మీ వరం మాట ఏమో గాని ఈ గర్భం ఇలా ముక్కలు చెక్కలయ్యింది అన్నది. నా వరం ఎన్నటికీ వ్యర్థం కాదు అంటూ వ్యాసుడు గాంధారీ గర్భం నుండి పడిన మాంసఖండాలను నూరింటిని చక్కగా చన్నీట కడిగించి ఒక్కొక్క ఖండాన్ని ఒక్కొక్క నీటి కుండలో పెట్టించసాగాడు. అప్పుడు గాంధారి ఆయనతో, ఈ 100 ఖండాలు 100 పిల్లలవుతారు కాబోలు, వాళ్లతో పాటు ఒక ఆడపిల్ల కూడా కలిగేటట్లు అనుగ్రహించండి, దౌహిత్రుల వల్ల కూడా పుణ్యలోకాలు కలుగుతాయి అన్నది. ఆమె కోరిక సిద్ధించాలని వ్యాసుడు దీవించాడు. స్రావమైన గర్భాన్ని 101 ముక్కలు చేసి కుండలలో పెట్టించి వ్యాసుడు వెళ్ళిపోయాడు. తర్వాత ఒక్క సంవత్సరం గడిచేసరికి ఒక కుండ నుండి మొదటి పిల్లవాడు పుట్టాడు. వాడు పుట్టగానే అనేక దుశ్శకునాలు కనబడ్డాయి. వాటిని చూసి ధృతరాష్ట్రుడు ఎంతగానో భయపడిపోయి భీష్ముణ్ణి, విదురుణ్ణి, మంత్రులను, ఆస్థాన పురోహితులను పిలిపించి, ఇదివరకే మా వంశంలో యుధిష్ఠిరుడు పుట్టాడు కదా, ఇప్పుడు పుట్టినవాడికి రాజ్యార్హత ఉంటుందా? కొంచెం ఆలోచించి చెప్పండి అని అడిగాడు. దానికి వాళ్ళు, మహారాజా, వీడు పుట్టగానే దుశ్శకునాలు కనిపిస్తున్నాయి, వీడు వంశనాశకుడు, వీణ్ణి వదిలెయ్యి, 100 మంది కొడుకులలో ఒకడు లేకపోతేనేం అని అన్నారు. విదురుడు కూడా నెమ్మదిగా ఆలోచించి ఆ మాటే చెప్పాడు. కానీ పుత్రప్రేమ కొద్దీ ధృతరాష్ట్రుడు వాళ్ళ మాటలు వినిపించుకోలేదు. ఆ విధంగా మొట్టమొదట దుర్యోధనుడు పుట్టాడు. తర్వాత కొండల నుండి క్రమంగా దుశ్శాసనుడు, దుస్సహుడు మొదలుగా గల కొడుకులు, దుస్సల అనే ఒక కూతురు పుట్టారు. గాంధారి గర్భవతిగా ఉన్న కాలంలో ఆమెకు బదులుగా తనకు పరిచర్యలు చేయటానికి ధృతరాష్ట్రుడు ఒక వైశ్య స్త్రీని చేరదీశాడు. దుర్యోధనాదులు పుట్టిన ఏడే ఆ స్త్రీ ధృతరాష్ట్రుడికి యుయుత్సుడు అనేవాణ్ణి కన్నది. కాలక్రమాన ధృతరాష్ట్రుడు తన కొడుకులకందరికీ రాజోచిత విద్యలు నేర్పించి వాళ్ళకందరికీ తగిన కన్యలను తెచ్చి వైభవంగా పెళ్లిళ్ళు కూడా చేశాడు. స్వస్తి.